హలో అందరికీ, ఈరోజైతే నేను ఫ్రై పీస్ బిర్యాని అయితే చేస్తున్నా. ఎలా చేసుకోవాలో రెసిపీ చూపించేస్తా.
ఫస్ట్
బిర్యానీ బొగాన్ అయితే పెట్టేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని లవంగా, చెక్క, ఇదేంది సాజీరా, ఇలాచీలు అన్నీ వేసేసుకోవాలి. వేసుకున్నాక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా గుప్పడి తీసుకోవాలి. బాగా కలిపేసుకుందాం. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎట్లా వస్తుందో నాకైతే తెలియదు. అఫ్కోర్స్ బాగానే వస్తుంది అనుకోండి. అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇంట్లో రెడీ చేసిన అల్లం పేస్ట్ అదే చాలా మంచిది. రెడీమేడ్ది అయితే దాంట్లో ఆలు కలుస్తుందంట, అందుకని అది యూజ్ చేయొద్దు. ఇంట్లో యూజ్ చేసింది మనం చేసుకోవాలి, దాంతోనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అయిపోయింది. టమాటా వేసుకోవాలి కొంచెం, ఒక 3 అయితే వేసుకోవాలి టమాటా. చిన్న అయితే 3 వేసుకోవాలి, పెద్ద అయితే 2 వేసుకోవాలి. వేసుకొని పెరుగేసుకోవాలి. పెరుగు వేసుకొని ఇట్లా మిక్స్ మొత్తం చేసేసుకోవాలి. గరం మసాలా,
చికెన్
చికెన్ మసాలా అయినా పర్లేదు, బిర్యానీ మసాలా అయినా పర్లేదు. ఇది ఒక 5 నిమిషాలు ఇట్లా కుక్ కావాలి. మొత్తం ఇవంతా ఆయిల్ పైకి వచ్చేదాకా మనం దీన్ని ఉడకబెట్టేసుకోవాలి.
అయ్యింది కదా, చికెన్ అయితే వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకొని కలిపేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక కొంచెం మగ్గ పెట్టేసుకొని రైస్ కడిగి దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఒక 3 గ్లాస్కి 6 వాటర్ అయితే వేసుకోవాలి. మనం చికెన్ వేస్తాం కాబట్టి ఒక గ్లాసు ఎక్కువనే వేసుకోవాలి వాటరు. వేసుకొని కలిపేసుకుందాం. చికెన్ దీంట్లో బాగా కుక్కు కావాలి. కుక్ అయినాక తీసేసేయాలి. మళ్ళీ చికెన్ సపరేట్ చేయాలి. సాల్ట్ వేసుకోవాలి. మనకి రైస్కి అన్నిటికీ మంచిగా సరిపడా ఉప్పు వేసుకొని కలిపేసుకుందాం. మూత పెట్టేసుకోవాలి. మళ్ళా ఇట్లా ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి వెళ్ళి చికెన్ తీసేసేయాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసేసేయాలి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చెక్క, లవంగ, సాజీరా, లవంగ, ఇలాచీలు ఇవన్నీ వేసేసుకోవాలి. వేసి ఉల్లిగడ్డ వేసుకోవాలి. కొంచెం పుదీనా వేసుకొని కలిపేసుకోవాలి. ఇది వేయించేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకుందాం. వేసుకొని కలిపేసుకుందాం. వేసుకున్నాక ఉడికించుకున్నాం కదా మనం రైస్లో, ఆ చికెన్ దీంట్లో వేసేసుకుందాం. ఆల్రెడీ మనము రైస్లో కొంచెం వేసినాం కాబట్టి కొంచెం ఉప్పు వేసుకుందాము. పసుపు, కారం, కారం కొంచెం గట్టిగానే వేస్తున్నా. కొంచెం కొత్తిమీర, ధనియాలు దీంట్లో మిక్సీ వేసుకొని పెట్టేసుకున్నా. మిక్సీ వేసుకొని పెట్టుకున్నా. ధనియాల పొడి వేసుకోవాలి. ఎప్పటికప్పుడు మనం ఫ్రెష్గా చేసుకుంటే చాలా టేస్ట్ అయితే వస్తుంది. కలిపేసుకుందాం. రైస్ అయితే అయిపోయింది. చికెన్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది. మసాలా వేసుకోవాలి పైనుంచి చికెన్ మసాలా. కొంచెం నిమ్మకాయ వేసుకుందాం.
పైనుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసుకుంటే చూసారు కదా, అయిపోయింది. మనం మసాలా వేసినాం కాబట్టి ఒక 2 నిమిషాలు కుక్ కావాలి మొత్తము. ధనియాలైనా జీలకర్ర అయినా మనం ఇంట్లో పట్టించి వేసుకుంటే ఆ రుచే వేరు ఉంటుంది. మసాలా కూడా ఇప్పుడు నేను చెక్క, లవంగ, గసగసాలు ఇవన్నీ ఇంట్లో వేసి పొడి చేసిన అనమాట. అయిపోయింది, 2 నిమిషాలు కుక్ అయితే అయిపోతుంది. రైస్ కూడా ఆల్మోస్ట్ రెడీ. ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. దీని టేస్ట్ ఎలా ఉందో కంప్లీట్ చూసేద్దాం. సూపర్ ఉంది టేస్ట్ అయితే, అదిరిపోయింది. ఓకేనా?